అమెజాన్, యూపీఎస్ వంటి పెద్ద కంపెనీల్లో భారీగా లేఆఫ్స్ జరుగుతూ ఉండటంతో 2026 మొదట్లోనే అమెరికా జాబ్ మార్కెట్కు పెద్ద దెబ్బ తగిలింది. ఇప్పటికే దాదాపుగా 6 లక్షల ఉద్యోగాలు పోయాయని ఎకనామిక్ టైమ్స్ కథనం పబ్లిష్ చేసింది. గత ఏడాదితో పోలిస్తే ఈసారి ఉద్యోగాల కోత చాలా ఎక్కువగా ఉంది. ఆటోమేషన్, ఏఐ వాడకం పెరగడమే దీనికి ప్రధాన కారణం. ఇది కేవలం టెక్ రంగంలోనే కాదు, మిగిలిన అన్ని రంగాల్లోనూ కనిపిస్తోంది. ఎకనామిక్ టైమ్స్ కథనం ప్రకారం సంవత్సరం ఇప్పుడే మొదలైనప్పటికీ కూడా అమెరికా జాబ్ మార్కెట్లో పరిస్థితి చాలా ఆందోళనకరంగా ఉంది. కేవలం కొన్ని వారాల్లోనే ప్రపంచంలోని కొన్ని అతిపెద్ద కంపెనీలు భారీగా లేఆఫ్స్ ప్రకటించాయి. దీంతో ఆఫీసులు బోసిపోతూ ఉన్నాయి, వేర్ హౌస్లు ఖాళీ అవుతూ ఉన్నాయి. దాదాపుగా 6 లక్షల ఉద్యోగాలు కనుమరుగయ్యే అవకాశం ఉంది. కార్మికులకు ఇది చాలా కష్టమైన సమయం. అమెజాన్ ఈ విషయంలో ముందుంది. తాజాగా మరో 16,000 కార్పొరేట్ ఉద్యోగాలను తొలగిస్తున్నట్లుగా ఆ కంపెనీ ఖరారు చేసింది. 2025 చివరిలో కూడా ఆ కంపెనీ భారీగా కోతలు విధించింది. అంతకుముందు తీసేసిన 14,000 ఉద్యోగాలను కలిపితే ఇప్పటి వరకు ప్రపంచ వ్యాప్తంగా దాదాపుగా 30,000 ఉద్యోగాలు పోయాయి. వీటిలో ఎక్కువ ప్రభావం అమెరికా పైనే ఉన్నప్పటికీ కూడా కెనడా, ఏషియాలోని కొన్ని ప్రాంతాల్లో కూడా ప్రభావం కనిపిస్తూ ఉంది. యూపీఎస్ కూడా ఏ మాత్రం వెనక్కి తగ్గడం లేదు. ఈ డెలివరీ దిగ్గజం 2026లో ఏకంగా 30,000 ఉద్యోగాలను తగ్గించనున్నట్లుగా చెప్పింది. గత ఏడాది ఇప్పటికే 48,000 మందిని తీసేసింది. అమెజాన్తో ఉన్న కొన్ని ఒప్పందాలను తగ్గించుకోవడం, డెలివరీ విధానంలో మార్పులు చేయడం వల్ల గ్రౌండ్ స్టాఫ్ మీద, అంటే ప్యాకెట్లు చేరవేసే వారి మీద ఈ ప్రభావం ఎక్కువగా పడుతూ ఉంది. ఇవన్నీ చూస్తూ ఉంటే గత ఏడాదితో పోలిస్తే ఉద్యోగాల కోత వేగం 42% పెరిగింది. ఇది కేవలం రెండు పెద్ద కంపెనీలకు సంబంధించిన సమస్య మాత్రమే కాదు, టెక్, బ్యాంకింగ్, రిటైల్, మ్యానుఫ్యాక్చరింగ్ రంగాల్లో కూడా లేఆఫ్స్ కనిపిస్తూ ఉన్నాయి. సిలికాన్ వ్యాలీలోని కంపెనీల నుండి పాతకాలపు రిటైల్ షాపులు, పెద్ద బ్యాంకుల వరకు అన్ని కూడా ఖర్చులు తగ్గించుకుంటూ ఉన్నాయి. కొత్త ఉద్యోగాల భర్తీని కూడా ఆపేశాయి. ఈసారి ఆర్థిక మాంద్యం వల్ల మాత్రమే ఈ ఉద్యోగాలు పోవడం లేదు. వీటిలో చాలా కంపెనీలు ఇప్పటికీ లాభాల్లోనే ఉన్నాయి. కానీ కంపెనీలు తమ పద్ధతులను మార్చుకుంటూ ఉన్నాయి. ఆటోమేషన్, ఏఐ, తక్కువ మందితో పని పూర్తి చేయాలనే ఆలోచనలో దీనికి అసలు కారణం. అసలు ఎంతమంది మనుషులు అవసరమో కంపెనీలు మళ్ళీ ఆలోచిస్తూ ఉన్నాయి. దీనివల్ల కొన్ని రకాల ఉద్యోగాల అవసరం లేకుండా పోతుంది. అమెజాన్ తన నిర్వహణ తీరును మార్చుకోవడంలో భాగంగా ఈ కోతలు విధిస్తూ ఉంది. 2025లో మంచి లాభాలు వచ్చినప్పటికీ కూడా మేనేజ్మెంట్ స్థాయిలను తగ్గించి ఏఐ టూల్స్, ఆటోమేటెడ్ సిస్టమ్స్ మీద ఎక్కువగా ఆధారపడుతోంది. హెచ్ఆర్, ఏడబ్ల్యూఎస్ సపోర్ట్, ఆపరేషన్స్, ఇతర కార్పొరేట్ విభాగాల్లోని టీంలపై ఈ ప్రభావం పడింది.
అమెరికాలో ఉద్యోగం కోల్పోయిన వారికి సెవరెన్స్ ప్యాకేజీ, కంపెనీలోనే ఇతర ఉద్యోగాలు వెతుక్కోవడానికి కొన్ని నెలల సమయం ఇచ్చారు. కానీ పని సమర్థత పేరుతో చేస్తున్న ఈ మార్పులు ఉద్యోగులకు కష్టాన్ని మిగిల్చాయి. ఒకప్పుడు సురక్షితం అనుకున్న ఉద్యోగాలను ఇప్పుడు సాఫ్ట్వేర్ చేస్తూ ఉంది. గతంలో ఒక టీం చేసే పనిని ఇప్పుడు ఏఐ సహాయంతో కేవలం కొద్ది మంది మాత్రమే చేస్తూ ఉన్నారు. ఇది కేవలం పునర్నిర్మాణంలో భాగమేనని అమెజాన్ అంటూ ఉంది. కానీ ఆటోమేషన్ మీద కంపెనీ సీరియస్ గా ఉందని లోపల జరుగుతున్న చర్చల వల్ల అర్థమైపోతుంది. యూపీఎస్ కూడా ఒక పెద్ద మార్పు దిశగా వెళ్తుంది. 2026లో జరిగే 30,000 ఉద్యోగాల కోత ప్రధానంగా డెలివరీ రూట్లు, సార్టింగ్ సెంటర్లు, వేర్ హౌస్ల మీద పడుతుంది. కొంతమంది తమకు తాముగా వెళ్లిపోతూ ఉంటే మరికొన్ని పోస్టులు అయితే కాలక్రమేణా మాయమైపోతూ ఉన్నాయి. కొన్ని సెంటర్లను పూర్తిగా మూసివేస్తూ ఉన్నారు. 2025లో దాదాపుగా 48,000 ఉద్యోగాలు పోయిన తర్వాత ఈ మార్పులు భారీగా ఉన్నాయి. రోడ్ల మీద డెలివరీ చేసేవారు, వేర్ హౌసుల్లో పనిచేసే వారి సంఖ్య తగ్గుతూ ఉంది. లాభం తక్కువగా ఉండే అమెజాన్ డెలివరీల నుండి యూపీఎస్ పక్కకు తప్పుకోవడమే దీనికి ప్రధాన కారణం. అమెజాన్ తన సొంత డెలివరీ నెట్వర్క్ పెంచుకుంటూ ఉంటే యూపీఎస్ మాత్రం హెల్త్ కేర్, లాజిస్టిక్స్ వంటి రంగాల వైపు వెళ్తూ ఉంది. ఇక్కడ మనుషుల కంటే మెషిన్లు, టెక్నాలజీ అవసరం ఎక్కువ. దీనిపై కార్మిక సంఘాలు ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నాయి. ఆటోమేషన్ రేస్లో కార్మికులు బలైపోతున్నారని వారు హెచ్చరిస్తూ ఉన్నారు. పాత తరం ఉద్యోగాలకు కొత్త టెక్నాలజీకి మధ్య యుద్ధం పెరుగుతూ ఉంది. గత ఏడాది 10 లక్షల మందికి పైగా ఉద్యోగాలు కోల్పోయారు. కరోనా సమయం తర్వాత ఇంత దారుణమైన సంఖ్యలు ఎప్పుడూ రాలేదు. 2026 కూడా అలాగే కనిపిస్తోంది. టెక్, టెలికాం, ఫైనాన్స్, రిటైల్ ఇలా ప్రతి రంగంలోనూ దెబ్బ పడుతూ ఉంది. కొత్త ఉద్యోగాల భర్తీ తగ్గింది. ఖాళీలు తక్కువగా ఉన్నాయి. ఉద్యోగం పోయిన వారికి కొత్తది దొరకడం చాలా కష్టంగా మారింది. దేశంలో పూర్తి స్థాయిలో ఆర్థిక మాంద్యం లేకపోయినా కూడా జాబ్ మార్కెట్ మాత్రం చాలా చల్లబడింది. ఏఐతో సులభంగా మార్చలేని స్కిల్స్ అంటే cyber security, data analysis, machine learning వంటి వాటికి డిమాండ్ పెరుగుతుంది. కానీ ఈ స్కిల్స్ నేర్చుకోవడానికి సమయం, డబ్బు కావాలి. అది అందరికీ సాధ్యం కాదు.